Hello friends, welcome to CVK Railways. Solapur Dharmavaram మధ్య ప్రత్యేక రైలు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ఈ ట్రైన్ ఏం కొత్తదేం కాదు. Already train number 0143701438 Solapur Tirupati Solapur special ట్రైన్ని ధర్మవరంకి ఎక్స్టెండ్ చేస్తున్నారు వయా పాకాల కదిరి మీదుగా. యాక్చువల్గా ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి గురువారం సోలాపూర్లో రాత్రి 9:40 అయితే బయలుదేరేది. తిరుపతికి వచ్చేసి శుక్రవారం రాత్రి 7:45 చేరుకునేది. తిరుపతికి వచ్చేసి శుక్రవారం రాత్రి 7:45 చేరుకునేది. తిరిగి తిరుపతిలో అదే రోజు అనగా శుక్రవారం రాత్రి 9:10 బయలుదేరి సోలాపూర్కి వచ్చేసి శనివారం రాత్రి 7:10 అయితే చేరుకునేది. సో యాక్చువల్గా ఈ ట్రైను ఈ టైమింగ్ ప్రకారం ఉన్నప్పటికీ ఎప్పుడూ లేట్గానే వచ్చేదన్నమాట. అది కూడా ఈ ట్రైన్ మనకి కలబుర్గి నుంచి వయా బీదర్ లాతూర్ మీదుగా అయితే మనకి సోలాపూర్ అయితే వెళ్తుంది. అంటే కాస్త చుట్టూ తిరిగి అయితే వెళ్తుంది. సో ఇప్పుడున్న టైమింగ్ ప్రకారంగా మనకి ఈ ట్రైన్ ప్రతి గురువారము సోలాపూర్లో రాత్రి 11:20 అయితే బయలుదేరుతుంది. తిరుపతికి వచ్చేసి రాత్రి 10:10 చేరుకొని ధర్మవరంకి వచ్చేసి వేకువజామున 3:30 అయితే చేరుకుంటుంది. తిరిగి ధర్మవరంలో ఉదయం 5:30 బయలుదేరి తిరుపతికి వచ్చేసి ఉదయం 11:10 అయితే చేరుకొని అక్కడి నుంచి సోలాపూర్కి మరుసటి రోజు ఉదయం 10:45 అయితే చేరుకుంటుంది. ఇక డేస్ మనం చూస్తే కనుక మనకి సోలాపూర్లో యథావిధిగా గురువారం బయలుదేరుతుంది. తిరుపతిలో శుక్రవారం అదే రోజు రాత్రి బయలుదేరేది కదా, కాదు, ఈ ట్రైన్ శనివారం ఉదయం అయితే బయలుదేరుతుంది అనమాట. ఎందుకంటే ధర్మవరంకి ఎక్స్టెండ్ చేశారు కదా. సో ఎక్స్టెండ్ చేసిన తర్వాత సోలాపూర్ నుంచి ధర్మవరం వరకు ఈ ట్రైన్కి మధ్యలో స్టాపేజెస్ వచ్చేసి మనకి Kurundwadi, Barshi town, Dharashiv, Latur, Latur road, Bidar, Kalaburagi, Wadi, Yadgiri, Krishna, Raichur, Mantralayam road, Adoni, Guntakal, Gooty, Tadipatri, Yerraguntla, Kadapa, Rajampet, Renigunta, Tirupati, Pakala, Pileru, Kalikiri, Madanapalle road, Mulakalacheruvu, Kadiri మరియు ధర్మవరం స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక డేట్స్ వచ్చేసి మనకి ఈ ట్రైన్ మనకి జూలై 24వ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఈ ట్రైన్ జూలై 24వ తేదీ నుంచి మనకి సెప్టెంబర్ 25వ తేదీ వరకు ప్రతి గురువారం సోలాపూర్లో అయితే ఉంటుంది. అలాగే ధర్మవరంలో వచ్చేసి జూలై 26వ తేదీ నుంచి సెప్టెంబర్ 27వ తేదీ వరకు ప్రతి శనివారం ధర్మవరం నుంచి సోలాపూర్ వెళ్ళేటప్పుడు అయితే ఉంటుందన్నమాట. ఇక కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి 2 SLR మరియు 4 జనరల్ కోచ్లు, 11 స్లీపర్ కోచ్లు, ఒక థర్డ్ ఏసీ, ఒక సెకండ్ ఏసీ, మొత్తం 18 ICF కోచ్లు అయితే ఉంటాయన్నమాట. నన్ను అడిగితే ఈ ట్రైన్ని ఈ విధంగా నడపడం వేస్టే. ఎందుకంటే మనకి గుత్తి నుంచి డైరెక్ట్గా ధర్మవరంకి చాలా దగ్గర డిస్టెన్స్ అవుతుంది. కాకపోతే ఈ ట్రైన్ మరీ చుట్టూ తిరిగి అయితే వెళ్తుంది. సో తిరుపతిలో ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు, మ్యాక్సిమం అదే రీజన్ అయి ఉండొచ్చు. అందుకే ఈ ట్రైనే కాదు, మనకి నాందేడ్ తిరుపతి స్పెషల్ ట్రైన్ కూడా ధర్మవరంకి అయితే ఎక్స్టెండ్ చేశారు కదా. సో చూద్దాం ఈ ట్రైన్ ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకుంటారు అనేది. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.